ప్రేక్షకులకు నమస్కారం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. మనకు విశ్వావసునామ సంవత్సరంలో రాహువు కేతువు రెండు గ్రహాలు కూడా ఈ మే 18వ తేదీ నుండి గ్రహ సంచారం అనేది జరుగుతూ ఉంది. ఒక్కొక్క రాశిలో రాహు కేతువుల యొక్క సంచారం జరిగినప్పుడు మరి ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి శ్రద్ధ తీసుకోవాలనే విషయాన్ని మనం ఇప్పుడు చూద్దాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. మేషరాశిలో చూసినప్పుడు మేషరాశి వారికి 12, 11వ స్థానంలో రాహు యొక్క గ్రహ సంచారం. ముఖ్యంగా ఈ 18వ తేదీ నుంచి రాహుగ్రహం 11వ స్థానంలో, కేతుగ్రహం 5వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నాయి. మరి రాహుకేతు గ్రహాలు ఈ మేషరాశి సంచారం చేసేటప్పుడు ఈ విధమైనటువంటి సంఖ్యతో గ్రహ సంచారం చేసినప్పుడు ఏ విధంగా ఉంటుంది మేషరాశి వారికి అనే విషయాన్ని తెలుసుకుంటే, ముఖ్యంగా రాహు 11 సంఖ్య అనేది చాలా ఉత్తమమైనటువంటి సంఖ్య. అనేకమైనటువంటి శుభ ఫలితాలను మేషరాశి వారికి ఇస్తారు. ముఖ్యంగా మంచి భోజనాలు, తర్వాత విందులు వినోదాలకు వెళ్ళి చాలా సంతోషంగా ఉంటారు వీళ్ళు. అదేవిధంగా సంపద అనేక మార్గాలలో వీళ్లకు సమకూరబడుతూ ఉంది. ముఖ్యంగా భార్య అనారోగ్యాల సమస్యల నుంచి బయటపడుతూ ఉంటారు మేషరాశి వారు. ఆకర్షణ పెరుగుతూ ఉంటుంది సమాజంలో వీరిపైన. పిల్లల యొక్క ఆరోగ్యాలు మెరుగుపడుతూ ఉంటాయి. తర్వాత వివిధ రకాలైనటువంటి కొత్త ఆభరణాలు మహిళలు కొనే అవకాశం మనకు కనబడుతూ ఉంది. తర్వాత సమాజంలో గౌరవం అనేది చాలా పెరుగుతూ ఉంటుంది. ఆధ్యాత్మిక భావనలు అనేవి కూడా ఈ రాహు యొక్క 11వ రాశి సంచారంతో, 11వ సంచారంతో గౌరవం పెరుగుతూ ఉంది. తర్వాత ఇతరుల ద్వారా వ్యాపారంలో కావచ్చు, అనేక విషయాలలో కావచ్చు, వ్యాపారస్తులు లాభాలు పొందే అవకాశం కూడా మనకు కనబడుతూ ఉంది. ముఖ్యంగా విదేశీ వ్యాపారం, తర్వాత సముద్ర ప్రయాణం ద్వారా అనేకమైనటువంటి ఆదాయాలు సమకూర్చబడుతూ ఉంటాయి. వ్యాపార విస్తరణ విశేషంగా జరుగుతూ ఉంటుంది వ్యాపారస్తులకు. 11వ స్థానంలో ఉన్నటువంటి రాహు కారణంగా అనేకమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా విద్యార్థులకు కొన్ని విషయాలలో విజయాలు సంపాదించే అవకాశం, యువతీ యువకులకు ఉద్యోగ అవకాశాలు కూడా లభించే అవకాశం మనకు దీంట్లో కనబడుతూ ఉంది. మరి తదుపరి కేతువును చూసినప్పుడు మేషరాశిలో కేతువు యొక్క సంచారం ఇక్కడ 5వ స్థానంలో 18వ తేదీ నుండి మే 18 నుండి 5వ స్థానంలో కేతువు యొక్క సంచారం జరుగుతుంది. కేతువు యొక్క 5వ స్థానం అనేది అనేకమైనటువంటి విషమ పరిస్థితులను కల్పించే స్థానంగా ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా గర్భ సంబంధమైనటువంటి మహిళలకు, యువతులకు గర్భ సంబంధమైనటువంటి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం కనబడుతూ ఉంది. మరి కేతు జ్ఞానానికి చిహ్నం అని చెప్తూ ఉంటారు కదా, మరి అటువంటి జ్ఞానం అనేది, తెలివితేటలు అనేటివి కొంతవరకు ఉపయోగపడ్డా కూడా సమయానికి ఉపయోగపడకుండా ఉంటూ ఉంటాయి. ధార్మిక జ్ఞానాన్ని పెంచుకోవాలి. తర్వాత అనేక రకమైనటువంటి మానసిక ఆందోళనకు గురయ్యే అవకాశం ఉంది మేషరాశిలో ఉన్నటువంటి వారు. పిల్లలపైన, వారి యొక్క ఆరోగ్యాలపైన ఈ 5వ కేతు రాశి సంచారం అనేది ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా మరి తల్లిదండ్రులకు ఈ యొక్క విషయాలు ఆందోళనకరంగా ఉంటూ ఉంటాయి కాబట్టి మరి ఇట్టి పరిస్థితుల నుండి ఆ యొక్క పిల్లలను కాపాడుకోవడానికి కేతుగ్రహానికి సంబంధించినటువంటి జ్ఞాన స్తోత్రాలు, ధ్యాన స్తోత్రాలను చదువుకోవడం, కేతుగ్రహానికి సంబంధించినటువంటి ధాన్యాన్ని దానం చేయడం మేషరాశి వారికి చెప్పుకోదగ్గ విషయంగా మనం గమనించవచ్చు. మనకున్నటువంటి ద్వాదశ రాశుల వారికి రాహుకు కేతుకు సంబంధించినటువంటి దోష నివారణకు అందరూ కూడా ఒక సామూహికమైనటువంటి పరిష్కారం చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ శ్లోకాన్ని ప్రతిరోజు కూడా చదువుకోవాలి. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం అనే శ్లోకాన్ని అందరూ కూడా చదువుకోవడంతో పాటు ఈ 22వ తేదీన వస్తున్నటువంటి వైశాఖ బహుళ దశమి హనుమత్ జయంతి వస్తూ ఉంది. ఎవరికైతే రాహుకేతు గ్రహాలు చక్కగా లేవో, 12 రాశులలో ఒకరికి రాహు బాగా ఉంటే ఒకరికి కేతువు బాగా లేడు. కాబట్టి 12 రాశులకు సంబంధించినటువంటి అందరూ కూడా 22వ తేదీ తప్పకుండా ఆంజనేయ స్వామి వారి యొక్క పూజాది కార్యక్రమాలు, ఆకుపూజ కావచ్చు, లేదా చందనము పూయడం కావచ్చు, వడల పేర్లు వేయడం కావచ్చు, లేదా 5 అరటిపండ్లు నైవేద్యం సమర్పించడం తప్పకుండా చేయాలి. తర్వాత ప్రస్తుతం ఉన్నటువంటి మన దేశ పరిస్థితుల దృష్ట్యా కూడా రాహుకేతువులతోటే కాలసర్పదోషం ఏర్పడి మనకు భయంకరమైనటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఇంకొక సులభమైనటువంటి మార్గం ఏమిటంటే మనకు ఈ 14వ తేదీ రాత్రి 10:32 వృషభ రాశి నుండి గురుగ్రహం మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నటువంటి సమయంలో సరస్వతీ నదికి పుష్కరాలు వస్తూ ఉన్నాయి. మరి సరస్వతీ నది మనకు ఎక్కడో లేదు, త్రివేణి సంగమం అయినటువంటి ప్రయాగలో కుంభమేళ జరిగిన దిక్కుంది. మరి మనకు కాళేశ్వర క్షేత్రములో సరస్వతీ నది అంతర్వాహినిగా ప్రవహిస్తున్నది. కాబట్టి 15వ తేదీ ప్రారంభమైనటువంటి యొక్క పుష్కరాలు 26వ తేదీ దాకా ఉంటూ ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా పుష్కర స్నానం చెయ్యండి. తర్వాత అక్కడ ఉన్నటువంటి కాళేశ్వర ముక్తేశ్వర స్వామి వారి యొక్క దర్శనం చేసుకోండి. తల్లిదండ్రులు లేనటువంటి వారు పితృతర్పణాలు శ్రాద్ధాది కార్యక్రమాలు కూడా చేసుకుంటే ఈ రాహుకేతువుల యొక్క పరిష్కారం అనేది జరుగుతూ ఉంటుంది. రాహుకేతువులు ముఖ్యంగా రాహుకేతువులు ఏమిటంటే ఛాయాగ్రహాలుగా చెప్పినా కూడా గ్రహణం ఏ విధంగా అయితే పీడిస్తూ ఉంటూ ఉంటుందో వీళ్ళు ఆ విధంగా పీడిస్తూ ఉంటారు. కాబట్టి మరి తప్పకుండా ఇప్పుడు మేము చెప్పినటువంటి రెండు పరిష్కారాలు మరి ఏదైతే ఉందో సరస్వతి పుష్కర స్నానం, లేదా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన తప్పకుండా మీరు చేసుకుంటే రాహుకేతులు చాలా అనుకూలంగా ఉంటారు. ఈ విశ్వావసునామ సంవత్సరం మీరందరూ కూడా క్షేమంగా ఉండాలని కోరుకుంటూ ఓం తత్సత్.